ఇది చూడడానికి అచ్చం వైట్ చాక్లెట్ లా ఉంది కదా, కానీ వాటర్ లో వేయగానే టిష్యూలా మారిపోయింది చూసారా. మన అమలాపురంలో ఆన్లైన్ గ్యాడ్జెట్స్ దొరికింది ఈ ఒక్క షాప్ లో మాత్రమే. ఇలాంటి షాప్ ఒకటి మన అమలాపురంలో ఉందని చాలా మందికి తెలియకపోవచ్చు. ఎవరి దగ్గర అనుకుంటున్నారా? లక్ష్మీ ఎంపోరియం. వీళ్ళ దగ్గర ఐటమ్స్ చూసి నిజంగా షాక్ అయిపోయాను. అన్నిటికంటే ఫస్ట్ బాటిల్ అంబ్రెల్లాతో స్టార్ట్ చేద్దాం. ఇది చూడడానికి అచ్చం బాటిల్ లాగానే ఉంటది, కానీ అది ఓపెన్ చేస్తే లోపల గొడుగు ఉంటది. ఇవి సిలికాన్ గ్రోసెస్ అనమాట. హాట్ ఏం ముట్టుకున్నా చేయగలం. ఇంకా ఈ హ్యాంగర్ అయితే డైరెక్ట్ గోడ కంటిన్యూ చేసుకోవచ్చు. ఇది అయితే USB gas lighter అనమాట. ఛార్జింగ్ ద్వారా రన్ అవుతుంది అండ్ ఫిక్సిబుల్ కూడా. వీళ్ళ దగ్గర డ్రై ఫ్రూట్స్ స్నాచర్ కూడా ఉంది. మీకు ఇది 2 in 1 product, travelling లో చాలా బాగా యూజ్ అవుతుంది. నైఫ్ ఓ పక్క అండ్ పీలర్ ఇంకో పక్కన ఉంటది. ప్లాస్టిక్ మిర్రర్ కూడా ఉంది. డిష్ వాషెస్ చేసుకోవడానికి గ్రోజెస్ కూడా ఉన్నాయి. ఇలా ఫోన్ హోల్డర్ తో పాటు సోప్ కేస్ అయితే డైరెక్ట్ వాష్రూమ్ వాల్ కి స్టిక్ చేసుకోవచ్చు. సూదిలో దారం ఎక్కించడానికి ఇది యూజ్ అవుతుంది. ఎలాస్టిక్ రోప్ విత్ క్లిప్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు రైనీ సీజన్ లో బాగా హెల్ప్ అవుతుంది. క్రాస్ కి ఆర్గనైజర్ కూడా ఉంది. వీళ్ళ దగ్గర కౌంటింగ్ వాచ్ కూడా ఉంది. ఇదైతే కవర్ కట్ చేసుకోవడానికి, ప్యాక్ చేసుకోవడానికి రెండాట్లకి యూజ్ అవుతుంది. ఇంతకీ వీళ్ళ షాప్ అడ్రస్ ఎక్కడ అంటే మన అమలాపురం ముమ్మిడివరం గేట్ దగ్గర ఆదిత్య ఫర్నిచర్ కని అక్షయ జ్యువెలర్స్ కి మధ్యలో ఉంటుంది. ఇదైతే రోటీస్ చేసుకోవడానికి మ్యాట్ అనమాట. వీళ్ళ దగ్గర పాకెట్ రెయిన్ కవర్ కూడా ఉంది. మ్యారేజెస్ కి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఆర్డర్ పైన తెప్పిస్తారు. మీకు నచ్చిన విధంగా బ్యాగ్స్ కస్టమైజ్ చేస్తారు. ఇదైతే ఫోల్డింగ్ గ్రాస్ అనమాట. మీకు ట్రావెలింగ్ లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా వీళ్ళ దగ్గర చాలా ట్రెండింగ్ ఐటమ్స్ ఉన్నాయి. నాకు ఒక్క వీడియోలో అన్ని కవర్ చేయడం అవ్వలేదు. సో వాళ్ళ పేజ్ నేను కొలాబరేషన్ చేస్తున్నాను. వాళ్ళ దగ్గర ఇంకా ఐటమ్స్ ఏమేమి ఉన్నాయనేది మీరు వాళ్ళ పేజ్ లో చూడొచ్చు. ఐటమ్స్ అన్ని కూడా చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ గా సేల్ చేస్తున్నారు కూడా. That's it guys, bye bye.